రైతులందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ మనమైతే తెలంగాణలోని చింతలపాలెం మండలంలోని శోభనాద్రిగూడెం అనే ఈ గ్రామంలో అయితే ఉండడం జరిగింది.
శోభనాద్రి గ్రామం.
మన మృదా 5G తేజ మిరప రకాన్ని తీసుకున్న రైతుల దగ్గరకు వచ్చి మన జీఓటీలో పెరిగిన మొక్కనైతే చూపిస్తున్నామండి. ఎందుకు చూపిస్తున్నాం అంటే ఈ సంవత్సరం కాలంలో మీరు వేసే పంట ఈ విధంగా వస్తుందని చూపించడానికైతే తీసుకురావడం జరిగింది. అన్న, అది 100% తేజానా కాదా?
తేజే,
ప్యూర్ తేజ అన్న.
ప్యూర్ తేజ.
ప్యూర్ తేజ.
నెంబర్ 1.
కాయ ఎలా ఉందన్న?
100కి 100%.
కాయ నిలిపే, కాయ
కాయ నలుపా తెలుపా? నలుపు.
పచ్చికాయ నలుపు.
నలుపే ఉంది. కాయ కూడా ఎండినా కూడా ఇది ముడత రాదు, షాపిగా ఉంటుంది కాయ.
పచ్చికాయ నలుపు.
ఇప్పుడు మనకి ఇక్కడ ఇగో ఎండిన కూడా థమ్స్అప్ కలర్ ఉంది, కాయ కూడా కలర్ కూడా బాగానే ఉంది.
ఎండిన తర్వాత కూడా థమ్స్అప్ కలరు.
ఇది ముడత అనేది రాదు. ప్యూర్ తేజే, ఇందులో ఎలాంటి డోకే అనేది లేదు.
ఎలాంటి డోకా?
నో
కాపు ఎలా ఉందన్న కింద?
కూలోళ్ళు కూడా తక్కువ పడతారన్న.
సైజు ఉంది కాయ కూడా.
ఇప్పుడు 15 12 మంది పట్టే అక్కడ 10 మంది కోసుకోవచ్చు.
అన్నది వచ్చేసరికి శ్రీనివాసరావు గారండి అన్న పేరు. ఇక్కడ శోభనాద్రిగూడెంలో ఉన్న నర్సరీ లేకపోతే
శోభనాథ్ గుడి.
శోభనాది కూడా
శోభనాద్రిగూడెంలో అన్నది నర్సరీ అండి, శ్రీరామ నర్సరీ. ఎవరికన్నా నారు కానీ కావాలి అనుకుంటే కంపల్సరిగా మృదా 5G తాలూకా అయితే సంప్రదించవచ్చండి. ఇక్కడ
ఇది ఈ నారు కూడా దొరుకుద్ది, నారు కూడా దొరుకుద్ది.
నారు కూడా దొరికిద్ది. అంటే ఇక్కడ జెన్యూన్ ఒరిజినల్ రైతులు ఉన్నారండి. వాళ్ళ రివ్యూనే తీసుకున్నా అసలుకి కాయ డైరెక్ట్గా మార్కెట్లో చూపిస్తే ఎలా ఉంటుంది అని ఒక నమ్మకం కోసం రైతుల దగ్గరకు తీసుకురావడం జరిగింది. ఆ నమ్మకం అనేది నిలబడతా ఉంది. ఎందుకంటే చూసిన ప్రతి రైతు కూడా ఈ విధంగా ఏ కంపెనీ వాళ్ళు చేయలేదన్న, మీరే ఫస్ట్ టైం చేస్తుండ్రు, చాలా మంచి పని అన్న అని కొంతమంది అనడం అయితే జరిగింది.
చేయలేదు.
మీరెన్ని రూపావతి చిట్టి నాయక్ గారండి, ఎన్ని ప్యాకెట్లు అన్న?
రూపాయి చిట్టి నాయక్. ఇప్పుడు
8.
8.
ఈ 8 ప్యాకెట్
8 ప్యాకెట్లు.
మీరన్నా?
15 ప్యాకెట్లు అన్న.
15 ప్యాకెట్లు శ్రీనివాసరావు అన్న గారు. ఇంకా ఉన్నారు కాకపోతే కొంతమంది ఏంటంటే టైం మనం కరెక్ట్ టైంలో రాలా, సాయంత్రం రమ్మన్నారు.
టైం కొద్ది సాయంత్రం రామంటారు కొద్దిగా రైతులు మీరు అనుకూలంగా వచ్చారు కాబట్టి ముందు ఎత్తున మాకు తెలియలేదు, అది మా వాళ్ళు కూడా తీసుకుందామని అనుకున్నారులే.
<laughs>
కానీ వాళ్ళని కూడా పిలిపిద్దామంటే మళ్ళీ మీకు కూడా అవతల ఎలా దూరం దూరం నుంచి వచ్చారు కాబట్టి మళ్ళీ ఈ రేపు ఎల్లుండి మళ్ళీ
అదేలే వెళ్ళాలి.
మేము మా తోట రైతులు కూడా చెప్పి
ఫోన్ చేస్తాం, చెప్పి మళ్ళీ
సరే
మిమ్మల్ని సంప్రదించడం జరిగింది.
తెప్పించే మార్గం చేస్తాం.
సరే అన్న.